హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కుంభయోగంలో కొంచెం ముందుకు వెళ్తున్నాం మనం. ఆధ్యాత్మిక జ్యోతిషంలోని కుంభయోగం గురించి మనం పరిశీలిద్దాము. ఇది మానవాళికి సంబంధించిన కాల ప్రమాణం. ఇది ఈ ఈ ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో కుంభయోగం అనేటటువంటిది ఇది మానవాళికి సంబంధించిన కాల ప్రమాణం సుమారు చెప్తున్నారు. గ్రహాలకి సంబంధించిన కాల ప్రమాణం కూడా ఇందులో ఉంది. అదే మానవాళికి సంబంధించిన కుంభయోగం అనేటటువంటి ఒక ప్రమాణం కాకుండా ప్రమాణం కాకుండా గ్రహాలకు సంబంధించిన కాల ప్రమాణం కూడా ఇందులో ఉంది సుమా అని చెప్తున్నారు. కానీ మనం మాట్లాడుకున్నది మాత్రం వ్యక్తులకు సంబంధించిన కాల ప్రమాణం. ఏది ఏమైనా దీని అర్థం మాత్రం ఎల్లప్పుడూ ఒకటే. మనం మనువు సనత్ కుమారుల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ ముందు లెసన్స్లో లెక్చర్స్లో మనం ఏం చెప్పుకున్నాము? మనువు గురించి మాట్లాడుకున్నాము, సనత్ కుమారుల గురించి మాట్లాడుకున్నాము, వాళ్ళ తాలూకు కేంద్రాల గురించి మాట్లాడుకున్నాము. బాహ్య ప్రపంచంలో వాళ్ళు ఎక్కడ ఉంటారు? శంబల గ్రామంలో సనత్ కుమారుల వారు ఉంటారు, హిమాలయాల్లో మైత్రేయుల వారు ఉంటారు అని మాట్లాడుకున్నాము. వారి మొత్తం పనిని ఇద్దరు ముఖ్య శిష్యులు సాయంతో పూర్తి చేస్తారని చెప్పుకున్నాము. వాళ్ళని వాళ్ళ పేర్లు దేవాపి మరువు అని కూడా మనం చెప్పుకున్నాము. వాళ్ళే మాస్టర్ మౌర్య, మాస్టర్ కుథూమి అని చెప్పి వాళ్ళు వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటారు. భూమి మీద అన్ని యుగాల్లోనూ కొంతమంది మనుషుల వారిని వారికి అప్పచెప్పబడిన పనిని గుర్తుంచుకుంటూ వేల సంవత్సరాలుగా తమ లక్ష్య సాధన కొనసాగిస్తూ ఉంటారు. భూమి మీద ఉండే మనుషుల్లో మానవ జాతిలో కొంతమంది అన్ని యుగాల్లో ఉంటారు. ఎలాంటి వాళ్ళు వాళ్ళు అంటే వారికి అప్పచెప్ప అప్పచెప్పబడే పనిని గుర్తుంచుకుంటూ వాళ్ళకి వాళ్ళ గురువులు కానీ వాళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో, పరమ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ పని అప్పగించి అప్పగించారో వాళ్ళని కొన్ని వేల సంవత్సరాలు గుర్తుపెట్టుకుని వేల సంవత్సరాలుగా తమ లక్ష్య సాధన కొనసాగిస్తూ ఉంటారు. కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళ పనిని వాళ్ళు పూర్తి చేస్తూ ఉంటారు. శరీరం వదిలిపెట్టినా కూడా మళ్ళీ పుడతారు, శరీరం వదిలిపెట్టినా కూడా మళ్ళీ పుట్టి వాళ్ళ పనిని వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. మళ్ళీ శరీరం వదిలిపెడతారు, మళ్ళీ పుడతారు, మళ్ళీ వాళ్ళ పనిని కొనసాగిస్తుంటారు. వాళ్ళు ఈ దేశంలో పుట్టచ్చు, ఇంకొక దేశంలో పుట్టచ్చు. అట్లాంటి వాళ్ళు ప్రతి యుగంలో కూడా ఉంటారు. వాళ్ళే నారద మహర్షి, వశిష్ఠ మహర్షి, మనం చెప్పుకున్నాం కదా చాలాసార్లు. వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఎన్ని జన్మలైనా అనేక అనే అన్ని యుగాలు ఇలాంటి వాళ్ళు అంటారు. వాళ్ళు మళ్ళా మళ్ళా వేరే వేరే శరీరాలతో పుట్టినా వాళ్ళ పని వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు సుమా అని ఇక్కడ చెప్తున్నారు. మనకు కూడా అదే లక్ష్యం అయి ఉండాలి. పూర్వజన్మలు గుర్తొస్తున్నాయి గుర్తొస్తున్నాయంటే పూర్వజన్మలు గుర్తున్నాయి మామూలు ఏదో వాడు అనుకున్న ఏదో నేను అయి ఉంటానని చెప్పి వాడికి సబ్ కాన్షియస్లో గుర్తురావడం కాదు. పూర్వజన్మలో వాడు ఎక్కడ ఏ పని వదిలిపెట్టాడో అది గుర్తుకొచ్చుకుని అక్కడి నుంచి వీడు కంటిన్యూ చేయడం చేత కావాలి. పరమ గురువుల తాలూకు మార్గంలో, మహాత్ముల తాలూకు దివ్య ఆశీస్సులతో, వాళ్ళ తాలూకు శిక్షణలో, వాళ్ళ ప్రణాళికలో మనం భాగం అయినప్పుడు ఈ స్థితి అనేటటువంటిది మనకి వస్తుంది. అది న్యాచురల్గా మనకు వస్తుంది. అది తెలుసుకోవాలి మనం. వారికి వారి జన్మలు పునరుజ్జన్మలు గుర్తుంటాయి. వారు వ్యక్తిగతంగా ఎటువంటి గుర్తింపు లేకుండా తమ అజ్ఞాతంలో ఉండి తమ పనిని మాత్రం బహిర్గతం చేస్తారు. వాళ్ళు కొన్ని జన్మల వాళ్ళు మళ్ళీ జన్మ తీసుకుని మళ్ళీ జన్మ తీసుకుని కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, అజ్ఞాతంగా ఉంటారు. వాళ్ళ పనులు బహిర్గతం అవుతాయి కానీ వాళ్ళు బహిర్గతం కారు. మరి ఎంతసేపటికి మనకేముంటుంది, వాళ్ళు వచ్చి మనకు అనిపిస్తే బాగుంది అనిపిస్తుంది, అంతేగాని వాళ్ళు చెప్పిన పనులు చేయాలనిపించదు. ఎందుకు? మన రికగ్నిషన్ కావాలి, మనకి ఐడెంటిటీ కావాలి, వాళ్ళకి అక్కర్లేదు. అది వాళ్ళకి మనకి తేడా. ఒక మహాత్ముడికి ఒక పరమ గురువుకి సామాన్య మనిషికి తేడా ఏంటి తెలుసా? వాడికి ఐడెంటిటీ అక్కర్లేదు, మనకి ఐడెంటిటీ కావాలి. వాళ్ళ గుర్తింపు అక్కర్లేదు, మన గుర్తింపు కావాలి. వాళ్ళకి పనులు కావాలి, మనల్ని పనులు చెయ్యం, కానీ వాళ్ళు మన దర్శనం ఇవ్వాలి. ఎందుకు? వాళ్ళు మన దర్శనం ఇస్తే మనకు ఒక ఐడెంటిటీ వస్తుంది. వాళ్ళ అనుగ్రహం వస్తుందని కాదు, మనకు ఐడెంటిటీ వస్తుంది. ఇది వాళ్ళకి మనకి ఉండేటటువంటి తేడా. ఉదాహరణకి జ్వాల్కూల్ మహర్షిని చేసిన పని మనందరికీ తెలుసు. జ్వాల్కూల్ మహర్షి the best example Djwhal Khul మహర్షి అది చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? కానీ ఆయన ఎవరు ఎవరికి తెలియదు. జ్వాల్కూల్ మహర్షి అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరు ఎవరికి తెలియదు. ఏదో ఒక దేశంలో ఆయన సామాన్య మానవునిగా లేదా ఒక పల్లెటూరి వ్యక్తిగా జీవనం సాగిస్తారు. ఆయన తనకు అప్పగించిన ప్రణాళిక ప్రకారం ఆయన ఒక దేశంలో ఒక జన్మ తీసుకుంటారు. ప్రతి జన్మలో దేశం మారుతూ ఉంటుంది. అక్కడ సాధారణ పౌరులతో సమానంగా ఆయన సామాన్యమైన జీవితాన్ని కొనసాగిస్తారు. కానీ ఉన్నత కక్షలో ఆయన తన పని విపరీతమైన వేగంతో కొనసాగిస్తారు. ఈ రకంగా పని నిర్వహించబడుతుంది. ఆయన ఒక జన్మ తీసుకుంటారు. కొంతమంది వ్యక్తులతో కలిసి పనిచేస్తూ కలిసి పనిచేసుకుంటూ ఉంటారు. ఆయన తాలు ఆయనే ఒక పరమ గురువు అనే సంగతి ఎవరు తెలియనివ్వరు. మళ్ళా శరీరంలో పెట్టిన తర్వాత మళ్ళీ ఏ మరో జన్మలో ఇంకొక చోట ఎక్కడో పుడతారు. ఆయన పనులు ఆయన చేసుకుంటూ ఉంటారు. కొంతమందితో కలిసి పనిచేస్తుంటారు. ఎక్కడా కూడా ఆయన ఒక మహాత్ముడని కానీ పరమ గురువు పరంపర సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఏది ఆయన చెప్పకుండా ఆయన పనులు మాత్రం ఆయన కొనసాగించుకుంటూ వెళ్ళిపోతారు. దీంట్లో మాకు అర్థం కావాల్సింది ఏంటంటే, గుర్తింపు కోరకుండా, గుర్తింపు అక్కర్ లేకుండా, ఇతరులు తనను గౌరవించాల్సిన అవసరం లేకుండా, గౌరవించాలనే కోరిక లేకుండా చేసే పని విధానం అది పరమ గురువులకు మాత్రమే సాధ్యమవుతుంది తప్ప మిగతా వాళ్ళందరికీ వాళ్ళ గుర్తింపులు వాళ్ళకి కావాలి, వాళ్ళ ఐడెంటిటీ వాళ్ళకి కావాలి, వాళ్ళ గొప్పలు వాళ్ళకి కావాలి. దాని నుంచి ఏమైనా వాళ్ళు కలిసి రావాలి, ప్రపంచం వాళ్ళని గుర్తించాలి, సన్మానించాలి, పొగడాలి, అన్నీ చేయాలి. ఇది పరమ గురువుల తాలూకు మార్గం కాదు. అవతల వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు పరమ గురువు పరంపరకు సంబంధించినటువంటి ఆ చైతన్యంతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులు కాదు, గుర్తుపెట్టుకోండి. దానికి జ్వాల్కుల్ మహర్షే మనకి ఎగ్జాంపుల్ చెప్తున్నారు ఇక్కడ. ఒకవేళ ప్రజలందరికీ జ్వాల్కూల్ మహర్షి బహిర్గతమైతే ఉంటే కనుక సనాతనమైన జ్ఞానాన్ని పుస్తకాలుగా మేడం బ్లావట్స్కీ, ఆలిస్ ఏ బెయిలీల ద్వారా అందించి ఉండేవారు కాదు. దీనికి కారణం గురువు అని ప్రకటించబడితే మనం ఏం చేస్తామో వారు చూశారు. గురువు అని మనం నమ్మితే మనం ఏం చేస్తామో వారికి తెలుసు. అందువల్ల వారు ప్రకటన కాలేదు. ఎందుకు ప్రకటించబడలేదు వాళ్ళంటే, ప్రకటిస్తే ఏమవుతుంది? అందరూ వాళ్ళ చుట్టూ మూగి అమ్మమ్మ గురువుగారు అనేటప్పటికల్లా ఆయన చుట్టూ మళ్ళీ కొన్ని భక్తి సంఘాలు, ఆయన కొన్ని సంకీర్తనలు, ఆయనకు పూజలు, పాద పూజలు, కిరీటాలు, పూలమాలలు, గజమాలలు ఇవన్నీ వేసి వాళ్ళకి వాళ్ళని కూడా ఒక కుర్చీకి వాళ్ళ ఇలా బంధించి అట్టు పెట్టేసేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. జ్వాల్కూల్ని కానీ ఎవరైనా గుర్తించున్నట్లయితే ఆయన చెప్తున్నారు, మాస్టర్ గారు చెప్తున్నారు, ఈసీకి డాక్టర్ వచ్చేది కాదు, ఐఎస్ అని వీళ్ళు వచ్చేది కాదు, ఆలిస్ ఏ బెయిలీ పుస్తకాలు వచ్చేవి కాదు, ఏవి వచ్చేవి కాదు. అవన్నీ వచ్చినాయి అంటే జ్వాల్కూల్ అనేటటువంటి ఆయన ఒక ఒక మూల అక్కడ ఉండి అజ్ఞాతంగా అందరితో కలిసి ఉన్నప్పుడు కూడా తన ఐడెంటిటీ ఇవ్వకుండా ఉన్నారు కాబట్టి అందరితో అందరికీ ఇంత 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 సేవ జరిగింది సుమా, మానవ జాతి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. నిజమైన గురువులు వారిని వారి పనిని బహిర్గ బహిర్గతం చేసి వారు మాత్రం నేపథ్యంలో ఉండిపోతారు. వాళ్ళ పనిని బహిర్గతం చేస్తారు కానీ వాళ్ళు మాత్రం బ్యాక్గ్రౌండ్లో ఉండిపోతారు. వాళ్ళ లక్షణం అది. ఇది మనకి మనం పైకి రావాలి, పనులు వెనక్కి వెళ్ళిపోవాలి. అది మనం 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 బహిర్గతం అయిపోవాలి, మనం ప్రకటితం అయిపోవాలి, ప్రపంచం మనల్ని గుర్తించాలి, ప్రపంచం మనల్ని పొగడాలి. కానీ మానవ సమాజంలో జరిగే పనులు మాత్రం వెనక్కి వెనక వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ఇది వాళ్ళకి మనకి తేడా. నిజమైన గురువులు ఎటువంటి సామ్య స్వామ్య హక్కులను ఆశించకుండా కేవలం పనిని మాత్రమే చేస్తారని ఈ ఉదయం మీకు చదివి వినిపించాను. ఆయన ఆయన అందులో వారు చెప్పిన ఈ కింది విషయంలో మీకు గుర్తు ఉందా? నా పుస్తకాలు చదవండి, నిజమనుకుంటే అనుసరించండి, లేకపోతే అవతల పడేయండి చెప్పారు జ్వాల్కూల్ మహర్షి. ఏం చెప్తున్నారు? నా పుస్తకాలు చదవండి, మీకు నచ్చితే అట్టు పెట్టుకోండి, నచ్చకపోతే బయట పారేయండి అని చెప్పారట.
అదే ఒక మాస్టర్ లక్షణం. ఈ నా పుస్తకాలు నేను చాలా గొప్పగా రాశాను, అద్భుతంగా రాశాను, ఇవన్నీ మీరు చదువుకోండి, చదువుకొని ధరించండి, ఉద్ధరించబడండి ఆయన చెప్పడు, చెప్పడు, ఎప్పుడు చెప్పడు. అది శిష్యుడు తేల్చుకోవాలి, అది శిష్యుడు తేల్చుకోవాలి. ఇది వారి వారి పని పట్ల వారికి ఉండే స్వత స్వామ్యత్వ హక్కు. పరమ గురువుల యొక్క ఇటువంటి అనుకూలతో కూడిన సరళ స్వరూపాన్ని మనం ఎన్నటికీ ఊహించలేము. వాళ్ళు ఎంత అణకువతో ఒబీడియంట్గా ఉంటారు నాకు కాదు, ఎంత హంబుల్గా ఉంటారు, ఎంత సింపుల్గా ఉంటారు అలా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎంత సింపుల్గా ఎంత హంబుల్గా ఉంటారో అది మనం అర్థం చేసుకోలేము సుమా అని చెప్తున్నారు మాస్టర్. మొత్తం పనంతా మైత్రేయుల వారు ఇద్దరు శిష్యుల చేత నిర్వహించబడింది. వారికి వారి మనుషులకు, నూతన జాతికి మరియు విశ్వకక్షలోని నివాసులకి మధ్యన అనుసంధానకర్తలుగా పనిచేస్తారు. ఈ మొత్తం వ్యూహం అంతా ఎవరికి అప్పగించబడిందయా అన్నట్లయితే మైత్రేయుల వారు మైత్రేయుల వారి ఇద్దరు శిష్యుల చేత నిర్వహించబడినది. ఇది కొథిమి మా అండ్ మౌర్యాలతో నిర్వహించబడింది. వారికి వారి మనుషులకు, నూతన జాతికి మరియు విశ్వకక్షలోని నివాసులకి మధ్యన అనుసంధానకర్తలుగా పనిచేస్తారు. అంటే మానవ జాతికి, విశ్వంలో ఉండేటటువంటి కక్షలకి, నూతన జాతికి మధ్య అనుసంధానకర్తలుగా వాళ్ళు పనిచేస్తారట. మాస్టర్ మౌర్య కానీ మాస్టర్ కుతుమి కానీ, అదే మరువు దేవా మహర్షులు. వాళ్ళు ఎవరి శిక్షణ కింద ఉంటారు? వాళ్ళు మైత్రేయుల వారి శిక్షణ కింద ఉంటారు. మరువు దేవాపి శిక్షణ కింద ఎవరుంటారు? జ్వాల్కూల్ మహర్షి గారు ఉంటారు సుమా అని ఒక పరంపర గురించి చెప్తున్నారు. నిజ నివాసులకి విక్షకక్ష విశ్వకక్షలో నివాసులకి మన అనుసంధానకర్తలుగా పనిచేస్తారు. విక్షకక్షలో నివాసులు అనగా సప్తఋషి మండలానికి చెందిన సప్తఋషులు, టాటాయిస్, క్యాస్టర్, పాలక్స్ నక్షత్ర మండలానికి చెందినవారు, కృతిక, సౌరమేయ మండలానికి చెందినటువంటి చెందినటువంటి వారు. విశ్వకక్షల్లో ఎవరయ్యా అంటే మాస్టర్ ఇక్కడ లిస్ట్ చెప్తాను. ఏం చెప్తున్నారంటే విశ్వకక్ష ఎవరయ్యా అన్నట్లయితే గ్రేట్ బేర్ అంటే సప్తఋషి సప్తఋషి మండలానికి, టాటాయిజ్ మనం మాస్టర్ గారు భాగవతంలో వాటిలో వీటి గురించి బాగా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం మీనాత టాటాయిజ్ టాటాయిజ్ తెలుగులో ఏమంటాం మనం? తాబేలు అంటాం కదా, తాబేలు ఆకారంలో కూడా కొంత నక్షత్ర మండలాలు ఉంటాయని మనకి చెప్తారు. క్యాస్టర్, పాలక్స్ ఏ నక్షత్ర మండలాలు, ఈ ఒక్కొక్క నక్షత్ర మండలం ఒకదానికన్నా ఒకటి ఒకదానికన్నా ఒకటి ఉన్నతమైనటువంటి కక్షల్లో విశ్వంలో మహావిశ్వంలో ప్రజ్ఞలతో ఉంటాయి. వాటికి కృతికా మండలానికి, కృతికా మండలం అంటే ప్లియాడిస్ అంటారు. ప్లియాడిస్ అంటే దాన్ని కృతికా మండలం అని ట్రాన్స్లేట్ చేశారు. ప్లియాడిస్ అంటే ఆరుగురు కృతికలు ఉంటాయన్నమాట. అంటే సప్తఋషులకి ఆరు ఏడుగురు భార్యలు, ఏడు సప్తఋషులు ఏడుగురు కదా, ఏడుగురికి ఏడు మంది భార్యలు ఉంటారు. అందులో అరుంధతి వశిష్ఠ నక్షత్రం దగ్గర అరుంధతి నక్షత్రం ఉంటుంది, మనం పెళ్ళిలో చూస్తాం కదా. ఒక నక్షత్రం ఎప్పుడు అరుంధతి ఆ వశిష్ఠ నక్షత్రం చుట్టూ అలా తిరుగుతూ ఉంటుంది. అంటే ఇద్దరు అన్యోన్యమైన దాంపత్యం గురించి ఇట్లా ఉండాల్సిన ఎప్పుడు మీరని చెప్పి ఉదాహరణగా మనకు చూపిస్తారు. ఎందుకంటే చూపిస్తారంటే అరుంధతి నక్షత్రం వశిష్ఠ నక్షత్రం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది ఎస్ట్రానామికల్గా ఏం చెప్తారు అంటే వశిష్ఠ నక్షత్రం తాలూకు ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ కానీ ఆ మ్యాగ్నెటిజం చాలా ఎక్కువ ఉంటుంది, దానివల్ల దాని చుట్టూ ఈ నక్షత్రం తిరుగుతూ ఉంటుంది సుమా అని చెప్తారు. దాన్ని ఎలా సింబలైజ్ చేశారు? అరుంధతి తన భర్త అయినటువంటి వశిష్ఠ చెంతన ఎప్పుడూ కూడా ఉంటుంది సుమా, అది ఇటుపక్క వెళ్ళదు, అంటే తిరుగుతుంది. దాంపత్యం ఎలా ఉండాలి సుమా అని సింబాలజీగా చెప్తారు మనకి. అది మిగతా ఆరుగురు భార్యలు ఉన్నారు, ఆరు కృతికలు అంటాం కదా, అవి మనకి ఆకాశంలో ఎప్పుడన్నా మనం చూస్తే ఆరు గుంపులా కనిపిస్తాయి. కృతికా మండలం అంటారు దాన్ని. అది అది ఆ కృతికా మండలం అనేది మనకి ఎక్కడ ఉంటుందంటే మన శరీరంలో ఈ భాగంలో ఉంటుంది. ఈ పాల భాగం అంటాం కదా మనం, ఇక్కడ కృతికా మండలం ఉంటుంది. అందుకే కొంతమంది ఎందుకన్నా మంచి అని చెప్పి మొత్తం ఇలా పెడేస్తారు బొట్టంతా. ఈ ఈ ఈ భాగం అంతా కూడా మనకి దేవతల ఋషుల తాలూకు భాగం ఇదంతా కూడా. అందుకే మనకి పెద్దలు ఏం చెప్తారు తెలుసా, వీలైన సార్లు మొహం కడుక్కోమని చెప్పి సబ్బు పెట్టి కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి ఎప్పుడు సబ్బుతోనో నలుగుబిండి పెట్టుకున్నా కూడా ప్రతిసారి నలుగుబిండి సబ్బు పెట్టుకోకర్లేదు. వీలైన సార్లు పైకి వెళ్ళి వీధిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత లోపుకి రాగానే ఒకసారి కాళ్ళు చేతులు మొహం కడుక్కోమంటారు. అవి రిసీవింగ్ పోల్స్. అవి చాలా మంచి ఈ స్పిరిచువలిస్ట్కి ఇది మంచి ప్రాక్టీస్. అది బయటికి వెళ్ళి వీధిలోకి వెళ్ళి రాగానే ఇంటికి రాగానే ఏం చేయాలంటే కాళ్ళు చేతులు మొహం కడుక్కోమంటారు. మీరు పల్లెటూరులో ఎప్పుడన్నా మీరు చూస్తే అప్పుడు ఆ కుళాయిలు ఏవి లేవు కదా పల్లెటూరులో. పల్లెటూరులో ఏముండేవి, కుళాయిలు ఎక్కడ ఉండేవి, నూతుల్లో నీళ్లు ఉండేవి. తర్వాత బోరింగ్ పంప్ వచ్చింది, ఇలా చెరువు ఉండేది. చెరువులు కాకపోతే చెరువులతో పాటు ప్రతి ఇంట్లో కూడా ఒక నుయ్యి ఉండేది, పెద్దగా గట్లు కట్టి నుయ్యి ఉండేది. అది వీధిలో ఉండేది. అంటే వీధిలో నుంచి ఎక్కువ తూర్పు ఈశాన్యం వల్ల ఇల్లు కట్టుకుంటాం కాబట్టి అటుపక్కే వీధిలో నుంచి అలా ఆ దిక్కులో వస్తాం కదా మనం, అక్కడే నుయ్యి తవ్వి నుయ్యి ఉండేది, లేకపోతేనేమో నుయ్యే ఉండేది మా అక్కడ. ఆ నూతిలో ఒక చేద ఏదో అంటాం కదా మనం, బకెట్ ఉండేది. ఆ బకెట్తో నీళ్ళు తీసుకొని అదే ఎక్సర్సైజ్ అనమాట. బకెట్తో నీళ్ళు తోడుకుని జాగ్రత్తగా నీళ్ళు తోడుకుని ఆ బకెట్తో కాళ్ళ మీద నీళ్ళు వేసుకుని చేతులు కడుక్కుని మొహం కూడా కడుక్కుని అప్పుడు ఇంట్లో అప్పుడు అక్కడ పైన ఆ తలుపు మీద టవల్ టవల్ పెట్టి ఉండేది అక్కడ. ఆ దాంతో కాళ్ళు చేతులు మొహం తుడుచుకుని లోపుకి వెళ్ళేవాళ్ళు. చాలా చాలా మంచి హ్యాబిట్ అది. ఇప్పుడు కూడా చాలా తక్కువ ఇళ్లలో చాలా తక్కువ ఇళ్లలో కొళాయిని బయట పెడతారు. కొళాయి తాలూకుది పైన మన వీధిలోంచి వచ్చేటప్పుడు పైన పెడతారు. అక్కడ కాళ్ళు చేతులు మొహం కడుక్కుని లోపల రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్లు అవి వచ్చిన తర్వాత అపార్ట్మెంట్స్లో వాటిల్లో కొళాయిలు అవి బయట పెట్టేటటువంటి అవకాశం లేదు. కనీసం సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళైనా ఇంట్లోకి వెళ్ళే ముందు అక్కడ ఒక కొళాయి కాకపోతే ఏదో బకెట్తో నీళ్ళు ఏదో ఒకటి అక్కడ పెట్టుకుంటే కాళ్ళు చేతులు మొహం కడుక్కుని ఇంట్లోకి వెళ్తే చాలా మంచి హ్యాబిట్, చాలా బ్యాక్టీరియా లోపుకి రాదు, చాలా హైజీనిక్గా ఉంటుంది. మీ ఇంకో విషయం చెప్పాలి, అసలు కాళ్ళు చేతులు మొహం కడుక్కోవడం కాదు, పొలం నుంచి ఇంటికి రాగానో లేకపోతే స్కూల్ నుంచి ఇంటికి రాగానో పేరెంట్స్ మీకు బాగా గుర్తున్నట్లయితే, మీలో చాలామంది గుర్తున్నట్లయితే, మీకు ఎక్కువ విలేజ్లో పెరుగున్నట్లయితే ఆ స్నానం స్కూల్ నుంచి రాగానే బట్టలు అక్కడే వదిలించేసి అక్కడే పడేసేసి శుభ్రంగా పిల్లలకి వాళ్ళకి శుభ్రంగా స్నానం చేసేసి స్నానం నలుగుపిండి ఏదో పెట్టి శుభ్రంగా స్నానం చేయించేసిన తర్వాత శుభ్రం తుడిచేసి కొత్త బట్టలు వేసి లోపు రానిచ్చేవాళ్ళు.
ఇప్పుడు పిల్లలు వన్ వీక్ అయినా వాళ్ళు యూనిఫామ్లు మార్చిన వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని స్కూల్స్లో, అదే బట్టలతో తిరుగుతున్న వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని స్కూల్స్లో, కొన్ని కొన్ని ప్రదేశాల్లో, రిమోట్ ప్లేసెస్లో అట్లా ఇట్లా చెప్తున్నాను మీకు, అన్ని చోట్ల అని చెప్పట్లేదు నేను. అంటే నీట్నెస్ కొంతమంది ఆఫీస్కి వెళ్ళిన బట్టలే తీసుకెళ్ళి, మనన్న అప్పుడు మనన్న అంతే కదా, ఆఫీస్కి వెళ్ళిన బట్టలతోనే బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్రూమ్లో ఏదో ఉంటుంది, దాంట్లో పూర్వం గోడలకు ఏదైనా పెట్టేవాళ్ళు కనీసం గోడలు పెట్టుకుంటే గాలినే వచ్చేది. ఇప్పుడు ఆ గోడలు కూడా పెట్టే మానేస్తారు, మేకలు కొట్టనివ్వట్లేదు. నీ తిరిగి బాత్రూంలో పెట్టాలి, నీ బట్టలు తీసుకుని హ్యాంగర్ తగిలించాలి, ఇంకా దరిద్రం. అంటే ఎన్ని దరిద్రాలు మన నెత్తి మీద పెట్టి పెట్టి మనం మోసుకుంటామంటే కోరి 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 వైరస్ని బ్యాక్టీరియాలని కోరి ఇంటికి అతిథులు ఆహ్వానిస్తున్నట్టుగా, దేవతలు ఆహ్వానిస్తున్నట్టుగా ఆ బ్యాక్టీరియా మొత్తం అంతా మన తిన్నగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాం మనం. ఆ బట్టలు అక్కడ ఇప్పి అక్కడే తగిలిస్తాం, అక్కడే పడుకుంటాం, ఆ గాలే పీల్చుకుంటాం. పైగా ఏసీ రూములు ఉంటాయి మనకి, ఏసీ వేసి తలుపులేసి పడుకుంటాం. ఇక జబ్బులు రాకుండా ఉండాలంటే ఎలా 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 ఎందుకు ఎందుకు రాకుండా ఉంటాయి ఇవి? సో ఇది డివేషన్ కాదు, ఇది కూడా సాధనలో భాగంగా అనుకుని మీరు చదువుకోండి. తర్వాత ఏం చెప్తున్నారంటే ఈ కృతికా, నేను చెప్పాను మీకంటే ఈ కృతికా మండలం ఇక్కడ ఉంటూ సుమా చెప్పడం అని చెప్పాను. ఈ నుదుటి అంటాం కదా మనం, ఈ భాగంలో కృతికా మండలం ఉంటుంది. అందుకే మనం మొహం కడుక్కోవాలి, ఇక్కడ మనం బొట్టు పెట్టుకుంటాం, కొంతమంది విభూతి పెట్టుకుంటారు, ఏదైనా సరే. ఈ భాగం అనేది మొత్తం ఈ గట్టిగా చెప్తే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, లేదు ఇంకొంచెం షార్ట్, ఇంకొంచెం పైకి వెళ్తే ఇక్కడి నుంచి ఇంతవరకు, ఇంకొంచెం పై ఇక్కడి నుంచి ఇంతవరకు. ఇది చాలా ఇంపార్టెంట్ కేంద్రాలు, వాటిని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి, ధ్యానాలు అవి అక్కడ చేసుకుంటూ ఉండాలి. ఈ సౌర కుటుంబాలన్నీ కూడా మన సౌర కుటుంబం కన్నా బాగా పరిణామం చెందిన సౌర కుటుంబాలు. ఇవన్నీ సౌర కుటుంబాలు, ఇవన్నీ కూడా ఈ సౌర కుటుంబాలన్నీ మనకి ఏడు నక్షత్రాలు పక్క పక్కన కనిపిస్తాయి. కానీ ఒక్కొక్క నక్షత్రం మధ్య సప్తర్షి మండలాలు ఏడు ఇలా ఇట్లా one two three four one two three four five six ఇలా కనిపిస్తాయి. మంచం కోళ్ళలాగా అంటారు కదా, దగ్గరికి కనిపిస్తాయి. కానీ ఒక్కొక్క నక్షత్రానికి మధ్య ఎంత దూరం ఉంటుంది, చాలా దూరం ఉంటుంది. ఇది ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క సౌరమండలం అయి ఉంటుంది, అది చెప్తున్నారు మాస్టర్ గారు. మన సూర్యుకి మన ఇది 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 చెప్పారు, ఇది ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళా మన సూర్యుడికి నక్షత్రం నక్షత్రాలకి మధ్య సంబంధం ఎలా ఉంటుంది, గురువులకి శిష్యులకి మధ్య సంబంధం ఎలా ఉంటుంది, మన సూర్యుడు కూడా ఒక శిష్యుడిగా తన గురువుల ద్వారా ఎలా ఎలాగ ఆయన పరిణామం చెందుతూ ఉంటాడు అనేది వచ్చే లెక్చర్లో మనం చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.